ఊచకోత అంటే ఇలా ఉండాల, సినిమా జాతర అంటే ఇలా జరగాల, సినిమాకు బజ్ అంటే ఇలా క్రియేట్ అవ్వాల, హైప్ అంటే ఈ రేంజ్లో ఊపాల. ఇప్పుడు Devaraకు భాషతో సంబంధం లేదు, దేశంతో సంబంధం లేదు, రాష్ట్రంతో సంబంధం లేదు. ప్రీ బుకింగ్ మార్కెట్ ఓపెన్ అయితే చాలు తొక్కుకుంటూ పోతుంది. అమెరికాలో ప్రీ బుకింగ్ మార్కెట్ దెబ్బకు హాలీవుడ్ జనాలు కూడా షేక్ అయ్యారు. ఇక హిందీలో అయితే సినిమా టికెట్ల కోసం ఎగబడుతున్నారు. సినిమా హిట్ టాక్ రాకముందే Devara సునామీ ఇండియా సినిమాను కమ్మేసింది. ప్రీ బుకింగ్ మార్కెట్ భాషతో సంబంధం లేకుండా ఓ రేంజ్లో జరుగుతుంది. అమెరికాలో సలార్ రికార్డులు తొక్కింది Devara. ఇప్పుడు బెంగళూరులో అక్కడి స్టార్ హీరోలను కూడా షేక్ చేసేస్తుంది. ఎప్పుడో అరవింద సమేత సినిమాలో ntr హీరోగా వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ Devaraతో ntr సోలోగా వస్తున్నాడు. దీంతో కన్నడ మార్కెట్ ఓ రేంజ్లో జరుగుతుంది. ఒక్క బెంగళూరు నగరంలోనే Devara నాలుగు కోట్ల ప్రీ బుకింగ్ మార్కెట్ క్రాస్ చేసిందంటే బజ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఓపెన్ అవ్వడం ఆలస్యం, ఎగబడుతున్నారు జనాలు. సినిమా విడుదలకు ఇంకా మూడు రోజులుంది. ఈ మూడు రోజుల్లో ఏ రికార్డులు బద్దలవుతాయో చూడాలి. సినిమా ఎలా ఉంటుందో తెలియకముందే ఈ రేంజ్లో ఉంటే హిట్ అనే మాట వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. సినిమా విషయంలో చిత్ర యూనిట్ చాలా నమ్మకంగా ఉంది. అటు తమిళనాడు మార్కెట్ కూడా భారీగా జరిగే అవకాశం కనబడుతుంది. మరి సినిమా టాక్ ఎలా ఉంటుందో చూడాలి. హైదరాబాద్లో కూడా ప్రీ బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. బెనిఫిట్ షోస్కి కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.